మరణించిన ఉద్యోగాల్ని, ఆప్కాస్లో మరణించిన ఉద్యోగాల్ని, ఆప్కాస్లో మరణించిన ఉద్యోగాల్ని, ఆప్కాస్లో మరణించే ఉద్యోగాల్ని.
మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మున్సిపల్ ఆఫీసులు ధర్నా జరుగుతున్నాయి.
ఎన్టీవీ లోగో కనిపించేలా పెట్టు. అది
ప్రధానంగా మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో
కనపడదు, చెప్పాలిగా.
అరే త్రిబుల్ సి తిప్పరా
కొందరు మంత్రులు ఆప్కాస్ విధానాన్ని రద్దు చేయాలని కోరారు.
కృప, త్రిబుల్ సి తిప్పు.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఆప్కాస్ విధానం రద్దు చేసి మరలా బడా కార్పొరేట్ కాంట్రాక్ట్ వ్యక్తులకు ఇవ్వాలని చూస్తున్నారు.
అరే హెచ్ఎంటీవీ తిప్పమను.
అలా కాకుండా మీరు ఆప్కాస్ రద్దు చేస్తే మున్సిపల్ శాఖకే మా జీతాలు, వేతనాలు, డిఏలు ఇవ్వాలని కోరుతున్నాం. రెండోది, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇచ్చారు. ప్రధానంగా ఏంటంటే మేము అధికారంలోకి రాగానే వైద్య శాఖ, మున్సిపల్ శాఖ ఈ రెండు శాఖల్లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పారు.
హలో, ఇక్కడ ధర్నా జరుగుతుంది, వస్తాను.
ఇప్పటికి ఎనిమిది నెలలైంది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి.
అరగంట కొట్టేస్తాను. నువ్వు నువ్వు ఎక్కడున్నావు?
ఈ అసెంబ్లీ సమావేశాల్లో మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేస్తానని హామీ ఇవ్వాలని కోరుతున్నాం.
నువ్వు ఎక్కడున్నావు?
అంతేకాకుండా రిక్షా కార్మికులు, రిక్షా తొక్కే కార్మికులు అందరూ కూడా తొమ్మిది వేలకే పనిచేస్తున్నారు.
ఇంట్లోనా? ఒక్క నిమిషం ఆగు,
ఓ పక్క సుప్రీంకోర్టు ఇరవై నాలుగు వేల రూపాయలు వేతనం ఇమ్మని కోరితే ఈ ప్రభుత్వం సిగ్గుగా తొమ్మిది వేల రూపాయలు ఇస్తే ఎట్లా బతకాలి, ఎలా జీవించాలి, పిల్లల్ని ఎలా చదివించుకోవాలో సందర్భంగా చెప్పమన్నాం.
తగ్గిపోతుంది.
అందుకని ఈ ప్రధాన సమస్యల మీద ఉద్యమం చేస్తున్నాం. ఎప్పటికైనా గుర్తుంచుకో చంద్రబాబు నాయుడు గారు, మున్సిపల్ కార్మికులు పరిష్కారం చేస్తామని చెప్పారు. మీరు పరిష్కారం చేయకపోతే అతి కీలకంగా ఈ ఆప్కాస్ కార్మికులు చాలా మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబీక ఉద్యోగాలు కోరుతున్నాం. ఈ సమస్యల మీద ఏఐటీసీ దశల వారీ పోరాటం నిర్వహిస్తుంది. ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాం. Tatipaka Madhu, municipal workers union గౌరవ అధ్యక్షులు.